చాలా మంది అభిమానించే వ్యక్తిని ఆయన చేతులు కట్టుకుని ఎంత పైశాచిక ఆనందం పొందాడు తెలుసు మీకు ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు అన్నా చెప్పండి మీరు ఎలాగంటే మీకు మీకేం కావాలో చెప్పడం అన్న ప్లీజ్ చేస్తామని ఆయన కూడా పెద్ద మనసుతో పెద్ద మనసుతో జగన్మోహన్ రెడ్డి గారు అంటాం కూడాను ఇది సినిమా పరిశ్రమకి తెలుగు సినిమా పరిశ్రమకి ఇది ఒక శుభ సూచకం సోదరుడు చిరంజీవి గారికి ఆ రోజు పాపం జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని వాళ్ళ కుటుంబాన్ని సన్మానం చేసి రాగి ముద్ద నాటికోడి పెట్టి తినిపించి చేస్తే వాళ్ళు లోపల మాట్లాడుకొని ఇంతగా చేసి మమ్మల్ని అందరినీ బద్నాం చేసి పెట్టే నీచలు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు మీకు తెలియదు ఉంది ప్రైవేట్ పెట్టుబడి తోటి సినిమాలు చేస్తే గవర్నమెంట్ కంట్రోల్ చేస్తారంటది ఏంటి ఈ రోజు రేవంత్ దగ్గర పోయి వీలు చేసిన పని ఏం చేస్తున్నారు మరి ఈ రోజు చేసిన దాని మీద మాట్లాడు షిఫ్ట్ ఓవర్ టు ఆంధ్ర అందరికి విశాఖపట్నం స్థలాలు ఇస్తా నేను కోరుకుంటుంది సినిమా పరిశ్రమ కూడా రావాలి అందుబాటు రేటుకు వినోదాన్ని అందించాలని సినిమా టికెట్ల ధరలను కూడా నిర్ణయిస్తే ఆ నిర్ణయం మీద కూడా ఈ రోజు మాట్లాడుతా టైమ్స్ లో సినిమా సినిమాలు టికెట్ రేట్స్ భారీగా పెంచడం కారణంగానే నష్టపోయామన్న వాదన కూడా ఉంది చూడండి ఇప్పుడు మీరు మొత్తం చేసి జగన్ గారు నడిచిన ట్రాక్ లోనే ప్రైజెస్ రీజనబుల్ గా ఉండాలి లోవర్ ప్రైజెస్ లో ఉండాలి అనే ట్రాక్ లో ఎలా చేశారు చూడండి